Hi friends, welcome to Mana Pebbair YouTube channel. పాల పండ్ల కోడి అనేది చూస్తున్నాం. చూస్తున్నారు కదా, నడిపించి అయితే రైతు చూపిస్తున్నాడు. ఇక్కడ పట్టుకరా, ముందర పట్టుకరా. చూస్తున్నారు కదా, భారీ సైజ్ అయితే ఒంగోలు జాతి కోడే ఉంది. ఏం పేరన్నా?
నా పేరు అంజనేయులు.
ఆంజనేయులనే. ఎక్కడ మనది?
మన చెన్మిల.
చెన్మిల్ల. ఏం ధర చెప్పినావు కోడని?
అరవై ఎనిమిది చెప్పిన.
అరవై ఎనిమిది వేలు చెప్పినా. ఏమన్నా కాడమ్యాన్కి ఇట్లా ఏమన్నా అలవాటు ఉందే?
మెల్ల నేర్పి నేర్పిన.
నేర్పినా. పోతుందే?
పోతుంది.
ఎద్దుల బండి?
ఎద్దుల బండి అయితే పోతుంది.
ఎద్దుల బండి కూడా పోతుంది.
పోతుంది.
ఫోన్ నెంబర్ గిట్లా చెప్తా.
అడపదడప కొట్టిన.
అడప దడప కొట్టినావు. టైర్లు?
టైరు గీడ్చిన.
ఇచ్చినావా? ప్రాక్టీస్ ఉంది. ఫోన్ నెంబర్ చెప్తావా?
Nine triple zero.
Nine triple zero.
Nine zero.
Nine zero.
Nine.
Nine.
Seven.
Seven.
Nine.
Nine.
Three.
Three. ఎవరికైనా నచ్చినట్టుగా అయితే రైతుకు ఫోన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి ఎన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.